నాలుగో సమస్యలు ఇస్తున్న వారు మాకు మంచి మిత్రులు, మంచి సరసులు, విజయవాడ వాస్తవ్యులు దూపాటి రామాచార్యులు గారు. అయ్యా.
సభాభారతికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, నా పరిచయం వారే చేశారు కాబట్టి నేను మాట్లాడే పని లేదు. ఊర్వశి పెండ్లియాడెనట,
అది
ఊర్వశి పెండ్లియాడెనట ఉత్సవమూర్తిని రామచంద్రుని.
ఉత్సవమూర్తిని పెండ్లియాడే.
ఊర్వశి పాపారు ఏకపత్ని వ్రతుడు.
ఊర్వశి పెండ్లియాడెనట, ఊర్వశి పెండ్లియాడెనట ఉత్సవమూర్తిని రామచంద్రుని. అది నా సమస్య.
అసలు ఆయన ఏకపత్ని వ్రతుడు. ఊర్వశి అసలు ఎవరికి పత్నే కాదు. అటువంటి ఆవిడ్ని రాముడు పెళ్ళాడడం, పైగా రవా ప్రాస అక్కడ అసలైన సమస్య అక్కడ రకార వకారాల ప్రాసెస్ రావాలి అక్కడ.
పాపం రాముడు ఏకపత్ని వ్రతుడే కానండి, అవధానాల దగ్గరకు వచ్చేసరికి ఆయనకి ఎంతమంది భార్యలో చెప్పలేము అసలు.
అమ్మ బాబోయ్, ఎంతమందిని అంటగట్టేస్తారో. ఎక్కడ లేని అక్రమ సంబంధాలు అవధానాల్లోనే వస్తాయండి. నిజంగా ఇంకా అక్రమ సంబంధాలు పుట్టనమాట అవధానం అంటే. ఇంకా రాముడు ఊర్వశి పెండ్లియాడెనట ఉత్సవమూర్తిని పైగాను రామచంద్ర అది
ఊర్వశి పెండ్లి ఆడెనట ఉత్సవమూర్తిని రామచంద్రుని. ఊర్వశి పెండ్లి ఆడెనట ఉత్సవమూర్తిని రామచంద్రుని. మీకు ఇంకా అంతటి ఆశ ఉన్నదే, అంతటి నన్ను మాత్రం కాదని చెప్తున్నారు, అంతటి ఆశ మాత్రం ఇంకా ఇప్పటికీ ఉన్నది.
ఉందన్నమాట అది.
భుజం మీద తట్ట, ఆహా, తట్టేనా? తట్టి, అదే అదే భుజం మీద తట్టి పంపించారట ఇంట్లో శ్రీమతి గారు. తట్టే పంపించారా, తా పక్కన టీ బదులు ఇంకేదైనా ఉందా అని అడుగుతున్నాను.
ఇవే సమస్య మరొకసారి. ఊర్వశి పెండ్లియాడెనట, ఊర్వశి పెండ్లియాడెనట ఉత్సవమూర్తిని రామచంద్రుని.
ఓహో, అదే ఇస్తున్నారా సమస్య మరొకసారి అంటే ఈసారి ఓ రోజు కాదు ఇంకెవరినైనా పెడుతున్నారేమో మళ్ళీ అని. ఊర్వశి పెండ్లి ఆడెనట ఉత్సవమూర్తిని రామచంద్రునిన్. ఊర్వశి పెండ్లి ఆడెనట ఉత్సవమూర్తిని రామచంద్రునిన్. సర్వశుభాంచితాన్వితము చందురుబోలిన సత్కళానిధిన్ గర్వ విలాస జానకియు కాంతిని రంభ నధఃకరించుచున్ సర్వసుగాత్రి మేనకను సాగిల జేయుచు సిగ్గు చెందగా ఊర్వశి పెండ్లియాడెనట ఉత్సవమూర్తిని రామచంద్రునిన్.
అంతే అంతే.